హాయ్ అండి, గుడ్ మార్నింగ్. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని, మీ అందరిలో నేను ఉండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ తిరుమల కొండకు నడిచి వెళుతూ ఈ నేచర్ని మీకు చూపిస్తూ మీతో మాట్లాడుతున్నానండి. ఎప్పట్లాగే మనం మంచి మాటలోకి వెళ్ళిపోదాం. ఉన్నది ఒకే ఒక్క జీవితం కదా, జీవించినంత కాలం సంతోషంగా ఉండడానికి ప్రయత్నిద్దాం. మనకి మనం సంతోషంగా ఉండడంతో పాటు ఇతరులను కూడా సంతోషపెడితేనే బాగుంటుంది, పాజిటివిటీ పెరుగుతుంది. ఎలాంటి సమస్యలు వచ్చినా సంతోషంగా పాజిటివ్గా ఉంటే ధైర్యంగా మనం ముందుకు వెళ్ళగలుగుతాం. మనకి ఏ సమస్య కూడా జీవితాంతం అలాగే ఉండిపోదని గుర్తుపెట్టుకోండి. మీకంటూ మంచి రోజులు వస్తాయి, మంచి రోజులు వస్తాయనే నమ్మకంతో ఉండండి. అంతే, మంచి రోజులు వచ్చే తీరుతాయి. మీరు చేయాల్సిందల్లా పాజిటివ్ దృక్పథంతో ఉండడమే, అంతే.